Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. ఆగస్టు ఇరవై ఐదు ధనురాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. ధనురాశి అనగానే మూల నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి ఈ రాశి వారికి ధైర్యము ఎక్కువ అవుతుంది, న్యాయబద్ధంగా ప్రవర్తించే తీరు మెరుగవుతుంది, సత్సంబంధం పెరుగుతాయి, గురు పూజ చేస్తారు, ప్రయాణాల పట్ల ఆసక్తి పెరుగుతుంది, భవిష్యత్తు పట్ల ఆశాభావం ఎక్కువ అవుతుంది. మీ విజ్ఞానము, ధైర్యము, మానవతా ధోరణి అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మాత్రం తగ్గించాల్సి ఉంటుంది. ఆగస్టులో ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు అందుబాటులోకి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ ఉద్యోగాలు, పోలీసు, డిఫెన్స్ లేదా ఉపాధ్యాయ ఉద్యోగాల్లో అభివృద్ధి అవకాశము, ప్రమోషన్ కోసం సమయం శుభదాయకం. కొత్త వ్యాపారాలకు ఇది మంచి సమయం. రియల్ ఎస్టేట్ కానీ, టూరిజం కానీ, ఎడ్యుకేషన్, కన్సల్టింగ్ రంగాలన్నింటిలో కూడా పెట్టుబడి బాగుంటుంది. మార్కెటింగ్, డిజిటల్ రంగాల్లో అడుగు పెట్టాలనుకున్న వాళ్ళకి మంచి ఆదరణ అవకాశాలు లభిస్తాయి. మీ భావ ప్రకటనకు సహాయపడేటువంటి రంగాల్లో సినిమా, టీవీ, యూట్యూబ్, కథా రచన, రచయితలుగా ఉన్న వాళ్ళకి అనుకూలమైనటువంటి సమయం. కొత్త ఛాన్సులు, ప్రోగ్రాంలు, అవకాశాలు మీకు లభిస్తాయి. మీ పనికి మంచి అవార్డులు, రివార్డులు, గుర్తింపులు కూడా లభిస్తాయి. వివాహ విషయాల్లో ముందడుగు పడుతుంది. అర్ధాంగితో సంబంధాల్లో సానుకూలత వృద్ధి చెందుతుంది. కుటుంబంలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. పిల్లల పెళ్లిళ్ళ విషయాల్లో శుభవార్తలు వినిపిస్తాయి. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా శుభవార్తలు వింటారు. ఈ మాసము మీ ధనురాశి వారికి అనుకూలమైనటువంటి రాశులు మేష, సింహ, తుల, కుంభ. అననుకూల నక్షత్రాలు అనుకూల నక్షత్రాలు మృగశిర, ఉత్తర శ్రవణం. ఆగస్టులో ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకునే వారికి శుభదాయకమైన సమయం. పొదుపు లక్ష్యాల కోసం మంచి సలహాలు లభిస్తాయి. బంగారం, విలువైన వస్తువులు కొనుగోలు సమయం. విద్యార్థులకు ఆగస్టు రెండో పక్షం విజయవంతంగా ఉంటుంది. స్ఫూర్తి, విజ్ఞానం పెరుగుతుంది. ఫారిన్ యూనివర్సిటీలకు అప్లికేషన్లు మెరుగ్గా స్పందించబడతాయి. న్యాయపరమైన సమస్యల్లో కొంత వెనుగడుగు ఉండొచ్చు, కానీ చివరికి విజయం సాధించే అవకాశం ఉంటుంది. స్నేహితుల నుండి మద్దతు పొందవచ్చు. కారు కానీ బైక్ కానీ మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఈ సమయంలో మంచి శుభ సమయం అని చెప్పొచ్చు. ఇంటిని మార్పు చేస్తారు. ఇంటి లోపల దిశ మార్చే పనులు అనుకూలమైనటువంటి సమయము. ఆధ్యాత్మికంగా ఒక కొత్త దిశగా మీరు అడుగులేస్తారు. గురు పూజ, దత్తాత్రేయ పూజలు చేస్తారు. లక్ష్మీనారాయణ పూజ మీకు అధిక ఫలితాన్ని ఇస్తుంది. శనివారము దానాలు చేయండి, పసుపు, ధాన్యాలు, పుస్తకాలు లాంటివి. అలాగే ఒత్తిడి వలన నిద్రాలోపం పెరుగుతుంది, మానసికంగా ఆందోళన పెరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న చికిత్సలు జరగడానికి ఆస్కారం ఉంది. మరి ఇవి మాత్రం వాయిదా వేయకుండా చేయించుకోండి. అలాగే ప్రయాణాలపైన, డ్రైవింగ్ పైన జాగ్రత్త ఉండండి. దీర్ఘ ప్రయాణాల్లో అనవసరమైనటువంటి చికాకులు తలెత్తే అవకాశం ఉంది, కానీ ప్రయాణాల వలన లాభపడతారు. మితంగా మాట్లాడండి, స్నేహితులతో విభేదాలు నివారించండి. మీ ఆత్మవిశ్వాసం మీకు గెలిచే సాధనం.
కొత్త పనులను ధైర్యంగా ప్రారంభించండి. మీ కలల్ని నిజం చేసుకునే దిశగా జాగ్రత్తగా అడుగులు వేయండి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటారు. ధైర్యంగా పనుల్ని చేపడతారు. అధిక శ్రమ ఉంటుంది. తక్కువ మాటలు మాట్లాడి ఎక్కువ పని చేయండి. లేకపోతే అనవసరమైనటువంటి వివాదాలు పెరుగుతాయి. కొత్త పనులని ప్రారంభించాలనుకుంటారు, కానీ శ్రమాధిక్యత ఉంటుంది. చివరిగా మాత్రం చక్కటి ఫలితాలు అందుకుంటారు. ఎక్కువ మంది కొత్త వ్యక్తుల పరిచయము మీకు లాభదాయకంగా మారడానికి అవకాశం ఉంది. అయితే శ్రమ, గమ్యము రెండూ కూడా మీ చేతిలోనే ఉన్నాయి. పట్టుదలతో ముందుకెళ్ళండి. ఎక్కువగా ఆలోచనలు, మాటల కన్నా పనులకే ప్రాధాన్యత ఇవ్వడం చేయండి. అయితే ఉద్యోగులకు పదోన్నతుల యోగం ఉంటుంది. పాత కష్టాలన్నీ తీరిపోతాయి. పై ఉద్యోగుల అండదండలు మీకు లభిస్తాయి. కొంతమంది ఉద్యోగులు కొత్త చోటుకి బదిలీ అవ్వడానికి అవకాశం ఉంది. ప్రాజెక్ట్స్లో విజయం లభిస్తుంది. ఉద్యోగార్థులకు ఇంటర్వ్యూలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాభివృద్ధికి ఇది ఉత్తమమైనటువంటి కాలం. కొత్త భాగస్వామ్యాన్ని ఆరంభిస్తారు. భూ సంబంధిత వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. విదేశీ పెట్టుబడులు ఆశాజనకంగా కనిపిస్తాయి. డేటా అనలిటిక్స్ లాంటి రంగాల్లో, ప్రింటింగ్, డిజిటల్ మార్కెటింగ్ వీటన్నిటిలో కూడా చక్కటి లాభాలు ఉంటాయి. అయితే రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం క్రిప్టో, స్టాక్ మార్కెట్స్ ఇలాంటి విలువైన వస్తువులు కొనుగోలు చేయడం ఇలాంటి వాటిల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. పొదుపు చేసే ప్రయత్నం మొదలు పెడతారు. ధన లాభాలు ఉన్నాయి. అయితే విదేశీ విద్యకు ప్రయత్నిస్తే మాత్రం అవకాశాలు చక్కగా బలంగా ఉన్నాయి. అడ్మిషన్స్, స్కాలర్షిప్స్ అన్నీ కూడా సకాలంలో జరిగిపోవడం జరుగుతుంది. ఉదయం సూర్యారాధన చేయండి. గురువారం తెల్లని వస్త్రధారణ చేయండి. బుధవారం విఘ్నేశ్వర పూజ, శనివారం శని అష్టకాన్ని చదవండి. ఇవన్నీ పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే.